2014 నుంచి 2019 మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్కి chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో, ఆయన పాలన టైంలో ఏపీకి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసినటువంటి ఏబి వెంకటేశ్వరరావుకి సంబంధించి రీసెంట్గా క్యాట్ ట్రిబ్యునల్ ఆయనకు సంబంధించిన సస్పెన్షన్ ని కొట్టేసిన సంగతి మనకు తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కక్షగట్టి వేసినటువంటి రెండో సస్పెన్షన్ గా తెలుగుదేశం పార్టీ కానీ ఏబి వెంకటేశ్వరరావు కానీ అనేక సందర్భాల్లో ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ సస్పెన్షన్ ని అసలు ఎందుకు విధించారు? మొదటి సస్పెన్షన్ ని విధించి తీసేశారు. ఇది రెండో సస్పెన్షన్. మొదటి సస్పెన్షన్ కి సంబంధించినటువంటి అంశం ఏంటంటే, ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇజ్రాయెల్ నుంచి ఫోన్ ట్యాపింగ్ పరికరాల్ని ఆయన పర్చేజ్ చేశారు అంటూ కూడా తీవ్రమైనటువంటి ఆరోపణల నేపథ్యంలో ఆయన మీద అభియోగాలు మోపింది జగన్ ప్రభుత్వం. ఆ తర్వాత ఆయన్ని పక్కన పెట్టి ఆయన అసలు ఐఏఎస్ గానే కంటిన్యూ చేసే పరిస్థితి లేదనేసి పక్కన పెట్టారు. ఆ తర్వాత కాలంలో ఆ సస్పెన్షన్ ని తీసేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన కేవలం ఆర్డర్ చేశాను తప్ప నేను కొనుగోలు చేయలేదు అనే దాన్ని ఆయన ప్రూవ్ చేయగలిగారు. దాంతోపాటు కోర్టులు కూడా ఆయనకే సపోర్ట్ గా నిలిచాయి. సో ఆ తర్వాత ఆయన సస్పెన్షన్ పోయింది. మళ్ళీ రెండోసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరొక కొత్త ఆరోపణను కూడా తెర మీద తీసుకురాకుండా అవే ఆరోపణలతో రెండోసారి మళ్ళీ సస్పెన్షన్ విధించింది. అంతే, ఇదంతా కూడా ఒక కక్షపూరితమైనటువంటి చర్యగా నడిచింది. అయితే రేపు మళ్ళీ చంద్రబాబు అధికారంలోకి వస్తే ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఉన్న అధికారుల మీద కక్ష సాధిస్తారేమో మనకు తెలియదు. సో రాజకీయం అంటే కూడా అధికారుల మధ్య, కొత్త పాలకుల మధ్య కక్ష సాధింపు చర్యలు అన్నట్టే మనకు కనిపిస్తుంది. తెలంగాణలో కేటీఆర్ వ్యవహారం కానీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూసిన మీకు అట్లాగే అనిపిస్తుంది. కవిత అరెస్టు వ్యవహారం కూడా కక్ష సాధింపులాగా కనిపిస్తుంది మోడీది. సో ఓవరాల్ గా కక్ష సాధింపు కోసం తప్ప వీళ్ళ రాజకీయాలు ప్రజలకు ఉపయోగపడడం అనేది ఒక 5-10% తప్ప మిగతా అంతా కూడా వీళ్ళ పగ తీర్చుకోవడానికి సినిమాల్లో హీరోల్లా ఫీల్ అవుతూ వీళ్ళు రివెంజ్లు తీర్చుకోవాలి ఒకళ్ళ మీద ఒకళ్ళు అనే దిశతో ముందుకెళ్తున్నారు. సో మొత్తం మీద ఏబి వెంకటేశ్వరరావు బయటికి వచ్చిన తర్వాత ఆయన తీసుకునే కొత్త నిర్ణయాలు ఆసక్తికరంగా మారాయి. ఎందుకంటే ఆయన కేవలం బయటకు వచ్చేసరికి సస్పెన్షన్ ఎత్తే టైంకి రెండంటే 2 వారాల పాటే ఆయన చేతిలో ఈ యొక్క టర్మ్ ఉంది. ఆయన డ్యూటీ చేయగలిగింది ఎప్పుడన్నా ఏదన్నా అవకాశం ఉంటే 2 వారాలు మాత్రమే. సో తనకి పోయినటువంటి కాలాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చేలాగా దాని మీద ఏదన్నా మార్పులు చేయగలుగుతారేమో అని నేరుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తనకు చేసిన అన్యాయాన్ని ఎదురుస్తూ సుప్రీం కోర్టుకి వెళ్ళబోతున్నారు ఏబి వెంకటేశ్వరరావు అని తెలుస్తుంది. ఆయన కనుక నిజంగా సుప్రీం కోర్టుకి వెళ్తే, అది కూడా ఎలక్షన్ టైంలో వెళ్తే, సుప్రీం ఏ ఒక్క పాజిటివ్ ఇంపాక్ట్ ని ఆయనకి ఇమ్మీడియట్ గా కేసు టేకప్ చేసినా సరే ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చాలా పెద్ద బ్యాడ్ న్యూస్ అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయన మీద ఎక్కడా లేనటువంటి ఆరోపణలని గుప్పించింది జగన్ సర్కార్, ఎక్కడా కూడా ప్రూవ్ చేయలేకపోయారనే ఆరోపణలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఆయన సుప్రీంకి వెళ్ళి కాస్తంత ఊరటను లభించుకోగలిగితే రానున్నటువంటి 4 రోజులు 5 రోజుల్లో ఎలక్షన్ టైంలో డెఫినెట్లీ ఇది జగన్ ప్రభుత్వానికి భారీ పిడుగయ్యేటువంటి పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలు ఎవరి వైపు ఉన్నారు, ప్రజలు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారో అది మీరు కామెంట్లో చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని మీ అభిప్రాయాన్ని క్లియర్ కట్ గా స్పష్టంగా కామెంట్లో చెప్పండి. ఏపీ ప్రజలు ఎటువైపు ఉన్నారో తెలియాలి. ఎందుకంటే అనేక సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి కానీ ఎవరు కూడా కరెక్ట్ గా చెప్పలేకపోతున్నారు. సో మీరు చెప్పండి ఎవరు గెలుస్తారు.